చెప్తాను. మిగతా సంఘములన్నిటికంటే మన సంఘానికి ఉన్నత ప్రత్యక్షతలు ఉన్నవి. మిగతా సంఘాలకు లేని అవగాహన మనకున్నది. మిగతా సంఘాలకు అప్పగించని ప్రణాళిక దేవుడు మనకు అప్పగించినాడు అని మనం అతిశయిస్తున్నాం కదా. ప్రపంచానికి సత్యాన్ని తెలియజేయాలి, సంస్కరణ జరపాలి. అపొస్తలులు పౌలు, పేతురు, యోహాను మొదలైన ప్రవక్తలు, అపొస్తలులు మొదటి శతాబ్దములో చేసిన ఆ బోధలోనికి ఈ కాలపు సంఘాలన్నీ మళ్ళీ రావాలి, మనమే నడిపించాలి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. అప్పటిదాకా యేసయ్య భూమి మీదకి రాడు, పరలోకంలోనే ఉంటాడు అనే ప్రత్యక్షత కలిగి మాట్లాడుతున్న ఏకైక సంఘం ఇవాళ భూమి మీద అగాపే సంపూర్ణ సువార్త సంఘం. అన్ని సంఘాలు ఏం చెప్పుకుంటున్నాయంటే ఇప్పుడు రేపు వచ్చేస్తాడు వచ్చేస్తాడు వచ్చేస్తాడని ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నా. గేలు చేయట్లేదు, ఎందుకు రాలేదని అడుగుతున్నా. ఇంకా యాభై ఏళ్ళు పోయినా రాడు, ఇంకా వందేళ్ళు పోయినా రాడు. ఎందుకు రాలేదంటే అన్నిటికీ కుదురుబాటు కాలాలు జరగాలి. అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఒకటి ప్రకారం అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాను. అంతవరకు యేసు పరలోకవాసిగా ఉంటాడు. ఈ దర్శనము కలిగినటువంటి సంఘం only Agape Full Gospel Church. నాకు తెలిసి భూమి మీద ఎక్కడ ఇంకో సంఘము కానీ ఇంకో సేవకుడు కానీ, ఇంటర్నెట్ మొత్తం మీరు చూడండి, ఎవరైనా చెప్పాడో నాకు చూపించండి. ఎవరైనా చెప్పింటే కనుక వాళ్ళకి వెంటనే ఫోన్ చేసి కలుపుకుంటాను, బ్రదర్ మాకు ఇదే ప్రత్యక్షత ఉంది, కమాన్ కలిసి సేవ చేద్దాం అని పిలుస్తాను నేను. నాకు కనబడిందేమో ఇప్పుడప్పుడే రాడు, అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి, అంతవరకు రాడని నాకు కనపడింది. ఇంటర్నెట్ నిండా బోధకులు ఈ నైటు రేపు వస్తాడని చెప్తున్నారు. ఎవరితో కలవాలి నేను? ప్రత్యక్షత లేదు వాళ్లకు. అదేంటండి రెండవ రాకడ సూచనలు నెరవేరుతున్నాయి కదా, ఆ ఎర్ర పెయ్యలు వచ్చి అంటాడు ఒకడు. అరే బాబు, ఎర్ర పెయ్యలు వచ్చినా ఏ పెయ్యలు వచ్చినా కూడా అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి, అప్పుడే వస్తాడని దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ లోపల ఈ ఎర్ర పెయ్యలు ముసలి అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ కొత్త తెస్తాం, నో ప్రాబ్లం. కానీ కుదురుబాటు అయితే జరగాల. దేవునికి స్తోత్రం. అసలు సంగతి వదిలిపెట్టి వేరు వేరే ఏదేదో పట్టుకుంటారు. అసలు సంగతి మనం పట్టుకున్నాం. ఏసయ్య తిరిగి రావాలంటే అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి.
అపొస్తలిక బోధలోనికి సార్వత్రిక సంఘం రావాలి. ఎన్నాళ్ల వరకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? ఆ తడబాటు పోవాలి. ఏలియా కాలంలో జరిగినట్లు అందరూ ఏకాభిప్రాయానికి రావాలి. అప్పుడే యేసయ్య వస్తాడు. నేను చెప్పినందుకు కాదు, యేసయ్య ప్రార్థన నెరవేరాలి. యోహాను సువార్త పదిహేడు పదిహేడులో చెప్పాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠించు. యోహాను సువార్త పదిహేడు పంతొమ్మిదిలో చెప్పాడు, తండ్రి నీవు నేను ఏకమై ఉన్నట్టు క్రైస్తవులందరూ ఏకమై ఉండాలన్నాడు. తండ్రియు కుమారుడు ఎట్లా ఏకమై ఉన్నారో ప్రతి క్రైస్తవ విశ్వాసి ఇంకో విశ్వాసితో అలాగ ఏకమై ఉండాలి, ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా అన్నాడు. మరి యేసయ్య ప్రార్థన తెలియక చేశాడా? అదేమన్నా తెలివి తక్కువ ప్రార్థన? దేవుని చిత్తం ఎరుగని ప్రార్థన? దేవుని చిత్తానికి వ్యతిరేకమైన ప్రార్థన యేసయ్య చేస్తాడా? నీ ప్రార్థన నా ప్రార్థన తండ్రి అయిన దేవుడు ఇవ్వకపోవచ్చు, అంగీకరించకపోవచ్చు, మంజూరు చేయకపోవచ్చు. ఒరే రంజితో ఫిర్ నీకు తెలియక ప్రార్థన చేస్తున్నావురా, నాకు నాకు ఇష్టం లేదు ఈ ప్రార్థన, నేను అంగీకరించాను అని తండ్రి అయిన దేవుడు అనొచ్చు. కానీ దేవుని అద్వితీయ కుమారుడు చేసిన ప్రార్థన తండ్రి అయిన దేవుడు నిరాకరించడానికి వీలు లేదు.
ఉన్నతమైన ప్రత్యక్షతలు కలిగిన సంఘమా, కొంచెం జాగ్రత్త అంటాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింప.